Hi viewers, welcome to Bhaskars area. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో 10 రోజుల్లో టీచర్ల బదిలీలు అనేవి చేపడుతున్నట్టు ప్రభుత్వం తెలియజేసింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. 10 రోజుల్లో టీచర్ల బదిలీలు, పదోన్నతులు. హైకోర్టు తీర్పు ప్రకారమే అందుల టీచర్ల బదిలీలు. ఉపాధ్యాయ సంఘ నాయకులతో విద్యాశాఖ అధికారులు స్పష్టం. రాష్ట్ర వ్యాప్తంగా మే నెలలో చేపట్టనున్న ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ 10 రోజుల్లో ప్రారంభించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ అదనపు డైరెక్టర్ సుబ్బారెడ్డి తెలిపారు. ఉపాధ్యాయ సంఘాలతో శుక్రవారం ఆయన వర్చువల్ గా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బదిలీలు, పదోన్నతుల అంశాలు చర్చకు వచ్చాయి. అందుల ఉపాధ్యాయులు ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో వారి బదిలీలపై కోర్టు స్టేటస్ కో ఇచ్చిన సంగతి విదితమే. అయితే ఈ అంశాన్ని విద్యాశాఖ అధికారుల సమావేశంలో ఉపాధ్యాయ సంఘ నేతలు మాట్లాడారు. హైకోర్టు తీర్పు నేపథ్యంలో మొత్తం బదిలీల ప్రక్రియ తాత్కాలికంగా నిలిచిపోతాయని ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్న తరుణంలో అలాంటిది ఏమీ ఉండదని విద్యాశాఖ అధికారులు స్పష్టం చేశారు. అందులైన ఉపాధ్యాయులు లాంగ్ స్టాండింగ్ లో ఉన్నవారు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 658 మంది మాత్రమే ఉన్నారని, వారి వరకు కోర్టు ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకుంటామని అధికారులు చెప్పారు. ఇక సాధారణ బదిలీలు, పదోన్నతుల ప్రక్రియ మరో 10 రోజుల్లో ప్రారంభమవుతుందని ఉపాధ్యాయ సంఘ నేతలకు అధికారులు తెలిపారు. వివిధ సంఘాల నాయకుల రిక్వెస్ట్లు ఇలా ఉన్నాయి. తెలుగు మీడియం, మైనర్ మీడియం ఉన్న ప్రాథమిక పాఠశాలలను యథాతథంగా కొనసాగించాలని అధికారులను నాయకులు కోరారు. సర్ప్లస్ గుర్తించి చూడకూడదని కోరారు. ఫౌండేషన్ పాఠశాలల్లో 1:20 ప్రకారం పోస్టులు చూపాలని, బేసిక్ పాఠశాలల్లో కనీసం 2 టీచర్లు ఉండాలని అడిగారు. మోడల్ ప్రాథమిక పాఠశాలల్లో ప్రధానోపాధ్యాయుడిగా స్కూల్ అసిస్టెంట్లు కాకుండా ఎస్జిటిలకు పదోన్నతులిచ్చి వారిని హెడ్ మాస్టర్ చేయాలని కోరారు. 1 నుంచి 5 తరగతులను దూరంలోని హై స్కూళ్లకు తరలించకుండా ప్రాథమిక పాఠశాలల సమీపంలో ఉంచాలని డిమాండ్ చేశారు. ఉన్నత పాఠశాలల్లో సమాంతర మీడియం కొనసాగించాలని, సెక్షన్ కు 1:45 గా పరిగణించాలని కోరారు. యూపీ నుంచి అప్గ్రేడ్ అవుతున్న అన్ని హై స్కూళ్లలో హెచ్ఎం, పీడీలు ఖచ్చితంగా ఉండేలా చూడాలని అడిగారు. తెలుగు మైనర్ మీడియంలో సెలెక్ట్ అయిన ఉపాధ్యాయుల సీనియారిటీ లిస్టు మార్కులు పుట్టిన తేదీ ఆధారంగా నిర్ణయించాలని సూచించారు. ఏదైనా పాఠశాలలో జూన్, జూలై, ఆగస్టు నెలల్లో రిటైర్ అవుతున్న ఆయా సబ్జెక్ట్ టీచర్లు ఉండే స్కూళ్లలో రేషనలైజేషన్ పోస్ట్ సర్ప్లస్ గా ఉంటే మినహాయింపు ఇవ్వాలని కోరారు. రేషనలైజేషన్ కు గురయ్యే ఉపాధ్యాయులలో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ప్రిఫరెన్షియల్ ఉన్న వారికి, ఇటీవల సర్టిఫికెట్లను పొందలేని వారికి ఒకరోజు మెడికల్ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయ సంఘాలు అడిగిన పలు అంశాలపై అధికారులు సానుకూలంగా స్పందించారని నాయకులు చెబుతున్నారు. కాబట్టి మరి హైకోర్టు ఏదైతే ఇచ్చిందో దాంతో సంబంధం లేకోకుండా మరి విద్యాశాఖ అధికారులు మరో 10 రోజుల్లో టీచర్ల బదిలీలు, పదోన్నతులు అనేవి చేపట్టనున్నారు. ఇక ఉద్యోగికి పదోన్నతి హక్కు కాదు అంటూ సుప్రీంకోర్టు పేర్కొంది. పదోన్నతి పొందడం ఉద్యోగికి ఉన్న హక్కు కాకపోయినా ఉద్యోగి ఉన్నతి కోసం పరిశీలనలో ఉండే హక్కు అర్హత ఉన్న ప్రతి ఉద్యోగికి ఉందని సుప్రీంకోర్టు శుక్రవారం స్పష్టం చేసింది. సబ్ ఇన్స్పెక్టర్ గా పదోన్నతి ఇచ్చే విషయంలో తన పేరును పరిశీలించలేదంటూ తమిళనాడుకు చెందిన ఒక పోలీస్ కానిస్టేబుల్ సమర్పించిన అభ్యర్థనపై హైకోర్టు తీర్పు వెలువరించింది. ఒక చెక్ పోస్ట్ లో పనిచేస్తున్న సమయంలో సహచర ఉద్యోగిపై చేయి చేసుకున్న కేసులో కానిస్టేబుల్ పై శాఖాపరమైన చర్యలు తీసుకున్నారని, అతనిపై క్రిమినల్ చర్యలు చేపట్టారని కోర్టు పేర్కొంది. క్రిమినల్ కేసులో కానిస్టేబుల్ ను అరెస్ట్ చేసిన తదనంతరం అతను నిర్దోషి అని తేలిందని, శాఖాపరమైన విచారణ కూడా అతనిపై చర్యను 2009లోనే పక్కన పెట్టిందని justice Sudhanshu Dhulia, justice K Vinod చంద్రన్లతో కూడుకున్న ధర్మాసనం పేర్కొంది. శాఖాపరమైన శిక్షను 2009లోనే పక్కన పెట్టినప్పుడు 2019లో జరిగిన పదోన్నతుల్లో అతని పేరు ఎందుకు పరిశీలించలేదని కోర్టు ప్రశ్నించింది. ఈ పరిస్థితుల్లో పిటిషనర్ పేరు పదోన్నతి కోసం పరిశీలించాలని పేర్కొంది. ఒకవేళ అతను పదోన్నతికి అర్హుడని తేలితే 2019 నాటి నుంచి ఉద్యోగ ఉన్నతిని అమలు చేయాలని స్పష్టం చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10వ తరగతిలో ఫెయిల్ అయినటువంటి విద్యార్థులకు ప్రత్యేక తరగతులను నిర్వహించండి అంటూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. 10 ఫెయిల్ అయిన విద్యార్థులకు ప్రత్యేక తరగతులు. 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించేందుకు విద్యాశాఖ ప్రణాళిక విడుదల చేసింది. 10లో ఫెయిల్ అయిన విద్యార్థులకు ఈ నెల 19 నుంచి సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహించనున్నందున 18 వరకు ప్రత్యేక తరగతులు నిర్వహించాలని సూచించింది. కోచింగ్ కేంద్రాలను మండల కేంద్రాల్లో ఏర్పాటు చేయాలని, సాధ్యం కానప్పుడు ఏ పాఠశాలకు ఆ పాఠశాలలో కోచింగ్ నిర్వహించాలని తెలిపింది. కాబట్టి ఎవరైతే 10వ తరగతిలో ఫెయిల్ అయినటువంటి విద్యార్థులానో అటువంటి వారు పాస్ అయ్యే విధంగా మరి ప్రత్యేక తరగతులు అనేవి నిర్వహిస్తున్నారు. మరోపక్క ఇప్పటికే ఇంటర్మీడియట్ కూడా ఇటువంటి తరగతులు జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈఏపీ సెట్ దరఖాస్తు గడువు పొడిగించిన ప్రభుత్వం ఏపీ ఈఏపీ సెట్ 2025కు దరఖాస్తు చేసుకునేందుకు 10,000 ఫైన్తో ఈ నెల 16 వరకు గడువు పొడిగించినట్టు SET chairman JNTUK VC professor CSRK Prasad తెలిపారు. ఈ నెల 1వ తేదీకి గడువు ముగిసిందని అన్నారు. ప్రవేశ పరీక్ష గురువారం వరకు 3,60,119 మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నట్లు తెలిపారు. పరీక్షకు దరఖాస్తు చేసుకుని విద్యార్థులు https://sets.apsche.ap.gov.in website ద్వారా ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలని, విద్యార్థులు 2,000 అపరాధ రుసుముతో మే 7వ తేదీ వరకు, 4,000 ఫైన్తో మే 12 వరకు, 10,000 ఫైన్తో మే 16వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 46, హైదరాబాద్ లోని 2 రీజనల్ సెంటర్లు, మొత్తం 48 రీజనల్ సెంటర్లో ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహిస్తామని అన్నారు. దరఖాస్తుల్లో తప్పులు ఉంటే ఆన్లైన్ లో మార్పు చేసుకునేందుకు మే 8వ తేదీ వరకు విద్యార్థులకు అవకాశం కల్పించామని ఆయన తెలిపారు. విద్యార్థులు తమ హాల్ టికెట్లను మే 12వ తేదీ నుంచి సంబంధిత వెబ్సైట్ తో పాటు ప్రభుత్వం ప్రారంభించిన మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చని అన్నారు. విద్యార్థులకు ఎటువంటి సందేహాలు ఉన్నా 08842359599, 08842342499 ఫోన్ నంబర్లు, help desk apeapset@apsche.org mail ID ద్వారా కానీ సంప్రదించవచ్చని ఆయన తెలిపారు. ఇక త్వరలో అన్ని ప్రవేశ పరీక్షలు అనేవి జరగబోతున్నాయి. ఈ ప్రవేశ పరీక్షలకు నిమిషం ఆలస్యమైన పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించరు అంటూ మరి సమాచారాన్ని చూస్తున్నాం. 6వ తేదీన ఈసెట్, 19వ తేదీన ఈఏపీ సెట్ ప్రవేశ పరీక్షల షెడ్యూల్ మార్గదర్శకాలు విడుదల. గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో చేరేందుకు నిర్వహించే ఉమ్మడి ప్రవేశ పరీక్షలకు నిమిషం ఆలస్యమైన విద్యార్థులను పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించబోమని ఉన్నత విద్యామండలి ఇన్ఛార్జ్ కార్యదర్శి కృష్ణమూర్తి స్పష్టం చేశారు. ఉమ్మడి ప్రవేశ పరీక్షల షెడ్యూల్, విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై శుక్రవారం ఓ ప్రకటన విడుదల చేశారు. అభ్యర్థులు తప్పనిసరిగా హాల్ టికెట్ తో పాటు ఏదైనా గుర్తింపు కార్డు అనగా ఒరిజినల్ ను పరీక్షా కేంద్రానికి తీసుకెళ్లాలని సూచించారు. బయోమెట్రిక్ నమోదుకు ఆటంకం కలిగేలా విద్యార్థుల చేతులకు మెహందీ, ఇంకు ఇతరత్ర ఉండకూడదని తెలిపారు. పరీక్షా కేంద్రంలోకి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లను తీసుకెళ్లకూడదని అన్నారు. పరీక్షా సమయంలో వినియోగించే రఫ్ పేపర్లను సైతం ఇన్విజిలేటర్లకు ఇచ్చేయాలని వెల్లడించారు. అభ్యర్థులు తమతో పాటు హాల్ టికెట్, ఒరిజినల్ గుర్తింపు కార్డు, నలుపు లేదా నీలం రంగు బాల్ పాయింట్ పెన్ తీసుకెళ్లాలని సూచించారు. ఈఏపీ సెట్ కు ఇప్పటి వరకు 3.60 లక్షల వరకు దరఖాస్తులు వచ్చాయని పేర్కొన్నారు. ఇంజనీరింగ్ రెండో ఏడాదిలో ప్రవేశాలకు నిర్వహించే ఏపీ సెట్ ఈ నెల 6 నుంచి నిర్వహిస్తారని, రోజుకు 2 విడతల చొప్పున ఉదయం 9 నుంచి 12 గంటల వరకు, మధ్యాహ్నం 2 నుంచి 5 గంటల వరకు పరీక్ష రాయనున్నారు. ఇక ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో చేరేందుకు రాయాల్సిన ఐసెట్ ఈ నెల 7న జరగనున్నట్లు ఏర్పాట్లు చేశారని, ఈ పరీక్ష సమయం 2.5 గంటలు మాత్రమే. ఇక ఈఏపీ సెట్ ఈ నెల 19, 20 తేదీల్లో వ్యవసాయ, ఫార్మసీ కోర్సుల్లో చేరాలనుకునే వారు రోజుకు 2 విడతల చొప్పున పరీక్ష రాయనున్నారు. ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షను ఈ నెల 21, 24, 26, 27 తేదీల్లో మొత్తం 11 విడతల్లో నిర్వహిస్తారు. ఇక లాసెట్ జూన్ 5న ఉదయం, లాసెట్ మధ్యాహ్నం నుండి బీఈడీలో ప్రవేశాలకు సంబంధించిన ఎడ్సెట్ ఉంటుంది. ఇక పీజీ ఈసెట్ జూన్ 6, 7, 8 తేదీల్లో 6 విడతల్లో నిర్వహిస్తారు. ఈ పరీక్ష సమయం 2 గంటలు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో ప్రవేశాలకు సంబంధించిన పీజీ సెట్ జూన్ 9 నుంచి 13 వరకు ఉంటుంది. ఈ పరీక్ష సమయం గంటన్నర మాత్రమే. మొత్తం 10 విడతల్లో రాసేలా ఏర్పాట్లు చేశారు. మరి అన్ని రకాలైనటువంటి ప్రవేశ పరీక్షలకు సంబంధించిన తేదీలు వచ్చేసాయి. ఇక నిమిషం ఆలస్యమైన పరీక్షా కేంద్రంలోకి అనుమతించరు అనే విషయాన్ని ప్రవేశ పరీక్ష రాసే విద్యార్థులు గుర్తుంచుకోవాలి.
ఇక ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.